నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం విశాఖ నక్షత్రం కోసం తెలుసుకుందాము. అలాగే ఈ విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు మనకి ఈ తులారాశి కింద, అలాగే 4వ పాదం మనకి వృశ్చిక రాశి కిందకి వస్తుంది. సో, మనకి విశాఖ నక్షత్రం కోసం ఈరోజు మనం తెలుసుకున్నట్లయితే మాత్రం ఈ పంచగ్రహ కూటమి తర్వాత ఈ జూన్ 6 అమావాస్య తర్వాత నుంచి కూడా ఒక లెక్క ముందు, ఒక లెక్క తర్వాత ఒక లెక్కన వీళ్ళ జీవితం విభజించుకోవాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం 2024 ఈ జూన్ 6 దాకా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు గాని, మానసిక ప్రశాంతత లేకపోవడం, ఆర్థిక పరమైనటువంటి చిక్కులతోటి అప్పులు ఎక్కువగా చేసి దాన్ని తీర్చడానికి చాలామంది ఎబోవ్ మనకి తెలిసి 80% ఆర్థికంగా చెదికిపోయిన వాళ్ళు మనకి విశాఖ నక్షత్రంలో మనకి ఎక్కువ మంది కనిపిస్తారు. అది బిజినెస్ రూపేణా అవ్వచ్చు, ఈఎంఐ ద్వారా అవ్వచ్చు, లేదంటే లోన్స్ ఏమైనా తీసుకోవచ్చు. రకరకాలైనటువంటి ఇబ్బందులతోటి మెయిన్ ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు, అలాగే మనశ్శాంతి లేకపోవటం అనేది మనకి విశాఖ నక్షత్రంలో చూస్తున్నాము. సో, మనకి ఈ 6 తర్వాత అనేది వాళ్ళకి ఆర్థికంగా చాలా నిలదొక్కుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఉద్యోగాల కోసం చూస్తున్నటువంటి యువతకి ఒక అదృష్టం అనేదే చెప్పాలి. ఈ 2 నెలల్లో అంటే మనం చూసుకున్నట్టయితే ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్‌లో వాళ్ళకి మంచి ఉద్యోగాలు వాళ్ళు అనుకున్నటువంటి స్థాయికి సంబంధించినటువంటి వాళ్ళు చదువుకునేటువంటి దేనికైతే ప్రిపేర్ అవుతున్నారో అది గవర్నమెంట్ అవ్వచ్చు, ప్రైవేట్ ఉద్యోగ రంగాలు అవ్వచ్చు, ఏ రంగంలో అయినా సరే వాళ్ళు స్థిరపడడానికి చాలా అనువైనమైనటువంటి కాలం అని మనం చాలా చక్కగా చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా విశాఖ నక్షత్రం వాళ్ళకి ఈ ఆర్థిక పరమైనటువంటి చిక్కులే కాకుండా మనశ్శాంతి లేకపోవటం, ఏదో ఒక రకమైనటువంటి కలతతో ఎప్పుడూ కూడా నిర్విరామంగా వాళ్ళు ఏదో ఒకటి అంటే ఈ రోజు మనకి ప్రాబ్లమ్ సాల్వ్ అయింది అనగానే మళ్ళీ వెంటనే ఏదో ఒక రకమైనటువంటి ప్రాబ్లమ్ రావడం. ఇలాంటి ప్రాబ్లమ్స్ తోటి ఎక్కువ మంది మనకి విశాఖ నక్షత్రంలోని చాలా ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ జూన్ 6 నుంచి కూడా కొంచెం మనశ్శాంతంగా ఉండడం, వాళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా నెరవేరడం, అలాగే అనారోగ్యంగా దీర్ఘకాలికమైనటువంటి బాధలతో ఇబ్బంది పడుతున్నటువంటి ఈ విశాఖ నక్షత్రం వాళ్ళు కొంచెం రిలీఫ్‌నెస్ అనేది కొంచెం ఆరోగ్యం కొంచెం బాగుండే అవకాశాలు కూడా ఉన్నాయండి. అలాగే చాలా రకాలు అంటే మనం పలానా పాయింట్ అవుట్‌తో మీరు విశాఖ నక్షత్రం వాళ్ళు ఈ బాధతో బాధపడుతున్నారు, లేదంటే ఈ సమస్యతో మీరు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పడం అనేది చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు అంచనా వేయడం కూడా చాలా కష్టం. అలాంటి వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మీకు ఈ జూన్ 6 తర్వాత నుంచి కూడా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ మీ కంటిన్యూయేషన్‌గా మీ లైఫ్ అనేది నెమ్మది నెమ్మదిగా లీడ్ చేసుకుంటూ ఉన్నటువంటి ఆర్థిక స్థితులు అవ్వచ్చు, మనశ్శాంతి లేకపోవచ్చు, కోర్టు వ్యవహారాలు అవ్వచ్చు, అలాగే కొంచెం ఇబ్బందులు అది ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో ఇబ్బందులు అవ్వచ్చు, ఏవైనా సరే అవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశాలైతే మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి మనకి ఈ రోజు నుంచి చూసుకున్నట్లయితే మాత్రం.
సారీ. మరీ ముఖ్యంగా వీళ్ళని చూసుకున్నట్లయితే ఏంటంటే, ఈ విశాఖ నక్షత్రం వాళ్ళది మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని మనకి చాలా మందికి తెలుసు. మరీ ముఖ్యంగా ఆడవారు గాని ఎవరు చూసుకున్నట్లయితే మాత్రం లేడీస్ విషయంలో చాలా సెన్సిటివ్ పర్సన్స్, ఎక్కువగా దైవ చింతనతో ఎక్కువగా ఉండేవాళ్ళు, ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా జీవితాన్ని చాలా చక్కగా ఫ్యామిలీ, కుటుంబం, పిల్లలు, భార్య, మగవాళ్ళైతే భార్య, లేదంటే పిల్లలు, అలాగే అత్తగారు, మామగారు, అమ్మ, నాన్నే చూసుకోవడం. అలాగే భార్య విషయానికి వస్తే మాత్రం ఈ విశాఖ నక్షత్రం వాళ్ళు కుటుంబాన్ని చాలా అద్భుతంగా లీడ్ చేసుకోగలరు. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏదో ఒక పని చేయకపోతే అలసట, అంటే ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. విశాఖ నక్షత్రం వాళ్ళు ఖాళీగా కూర్చునేటువంటి మనస్తత్వం అయితే కాదు. అంత చక్కగా లైఫ్‌ని అలాగే ఫ్యామిలీని కూడా లీడ్ చేసుకోగలుగుతారు. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ప్రపంచంలోనే చాలా బ్యూటిఫుల్ పర్సన్స్, అలాగే హార్ట్‌ఫుల్ అంటే ఇతరులకి సహాయం చేసే పర్సన్స్ ఎవరని చెప్పి మనం అనుకుంటే ఎక్కువ మంది మనకి విశాఖ నక్షత్ర వాళ్ళే మనకు కనిపిస్తారు. ఇతరులకి సహాయం చేయడంలో గాని, లేదంటే బ్యూటిఫుల్ పర్సన్స్ అందం విషయంలో గాని, అండ్ మనకి ఎక్కువగా మోడల్స్ గాని, లేదంటే మంచి మంచి ఫీల్డ్‌లో ఉన్నటువంటి ఈ విషయాల్లో అంటే ఈ సెలబ్రిటీస్ విషయంలో చూసుకున్నా సరే ఎక్కువ మంది మనకి విశాఖ నక్షత్రం వాళ్ళే కనిపిస్తారు. అంత బ్యూటిఫుల్ పర్సన్స్, అలాగే హార్ట్ కోర్‌గా చూసుకున్నా సరే ఇతరులకి సహాయం చేయడం గాని, చాలా సున్నితత్వం మనస్తత్వం గలవారు కూడా మనకి ఈ విశాఖ నక్షత్రంలోనే కనిపిస్తారు. అలాగే కుటుంబాన్ని కూడా చాలా చక్కగా కుటుంబంలో అన్నదమ్ములు గాని, చెల్లెళ్ళు గాని, అమ్మ, నాన్న అంటే వీళ్ళకి విపరీతమైన ప్రేమ, అభిమానాలు. మరీ ముఖ్యంగా అక్క చెల్లెళ్ళన్నా సరే, అన్నదమ్ములైనా సరే చాలా చక్కగా చూసుకుంటారు. జీవితాంతం కూడా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే ముందు నేనున్నానంటూ వాళ్ళు వెళ్ళడం, వాళ్ళకి మంచి మంచి విషయాలు చెప్పడం గాని, వాళ్ళకి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కలిగితే వాళ్ళు జోక్యం చేసుకొని ఆ పనులన్నీ చక్కపెట్టడం గాని, ఇలాంటి చాలా మంచి మంచి విషయాలు నలుగురిలో కూడా వీళ్ళు చాలా మంచిగా నడవడిక అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే సంఘంలో గౌరవం కూడా వీళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. మర్యాదపూర్వకంగా వ్యవహరిస్తారు ఈ ప్రతి విషయంలో కూడాన. వీళ్ళ వీళ్ళ జీవితంలో ఉన్నటువంటి చిన్న ప్రాబ్లమ్ ఏంటంటే విశాఖ నక్షత్రం వాళ్ళు వీళ్ళు ప్రేమను వ్యక్తపరచడంలోని కొంచెం లేట్ చేస్తారు. అంటే మనకి ఏదైనా సరే ఎవరినైనా సరే ప్రేమగా వ్యక్తపరచాలన్నా సపోజ్‌గా భార్యాభర్తలు ఉన్నారనుకోండి. భర్తకి ప్రేమతో మనకి ఎలా వ్యవహరించాలి? వాళ్ళకి ఎలాంటి మాటలతో చెప్తే భర్త సర్ప్రైజ్ అవుతారు. ఇలాంటి విషయాలు పాపం వాళ్ళకి ఎక్కువగా తెలీదు. వాళ్ళు ప్రేమను వ్యక్తపరచడంలోని మాత్రం కొంచెం వీక్ అనే చెప్పుకోవాలి. ఆ విషయానికొస్తే అంటే వాళ్ళు ఏదైనా సరే మంచి మంచి భర్తకి గిఫ్ట్‌లు ఇవ్వడం గాని, లేదంటే మంచి వంటలు తయారు చేసి భర్తకి పెట్టడం గాని, ఇలాంటి విషయాల్లో తమ ప్రేమను వ్యక్తపరుస్తారే తప్ప, ఇతర నక్షత్రాల వలె అలాగే అంటే పొగడ్తలు మీ నలుగురిలో భర్త కోసం పొగడడం గాని, లేదంటే భర్త పక్కన కూర్చున్నప్పుడు భర్త కోసం పొగడడం గాని, ఇలాంటి విషయాలు వీరికి నచ్చదు. ఏదైనా సరే నిర్మోటంగా ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతారు. మొఖం మీద చెప్తారు. కానీ మిగతా నక్షత్రాలు అందరూ కూడా చాలా భర్తను చాలా బాగా చూసుకుంటారు. కానీ విశాఖ నక్షత్రం వాళ్ళు కేర్ అంటే పర్సనల్ కేర్ అంటే చాలా ఎక్కువగా తీసుకుంటారు. ఆరోగ్య విషయంలో గానీ, బట్టలు అంటే భర్తకి మంచి డ్రెస్ సెన్స్ ఉండాలి అనేటువంటి విషయాల్లో గానీ, అలాగే ఫుడ్ విషయంలో గానీ, అలాగే ప్రతి విషయంలో కూడా కేర్ తీసుకోవడంలోనే మనకి విశాఖ నక్షత్రం వాళ్ళు ముందుంటారు. ఆ ప్రేమ అనేది, బాండింగ్ అనేది భార్యాభర్తల మధ్యన చాలా బావుంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా సరే వాళ్ళకు ఉన్నటువంటి బాండింగ్ ద్వారా అంటే ప్రేమ విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకరి మీద ఒకరికి అభిమానం అవ్వచ్చు. అలాగే ఇంక వేరే ఏ విషయాలైనా అవ్వచ్చు కానీ వీళ్ళని విడదీయడం అనేది చాలా కష్టం. లైఫ్ లాంగ్ కూడా చాలా చక్కటైన జీవితాన్ని వీళ్ళు లీడ్ చేసుకోవడానికి అవకాశాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీరు సరైన మంచి టైంలో వివాహం, అలాగే ఎక్కువ మంది వివాహ విషయాల్లో చూసుకున్నట్లయితే మాత్రం మాక్సిమం ఒక 2-3 ఇయర్స్ లేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే జాబ్‌లో స్థిరపడే విషయాలు కూడా కొంచెం లేట్‌గానే స్థిరపడతారు. అలాగే వివాహంలో కూడా వివాహం అయిన తర్వాత చాలా చక్కగా హ్యాపీగా ఉంటారు. కానీ మిగతా వాళ్ళకన్నా ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు వివాహ విషయంలో మాత్రం కొంచెం లేట్ అయ్యే అవకాశాలైతే మాత్రం ఉన్నాయి. అలాగే జాబ్ విషయంలో కూడానా కొంచెం లేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి తప్ప జాబ్‌లో స్థిరపడడం కానీ, లైఫ్‌ని అద్భుతంగా లీడ్ చేసుకోవడం కానీ, మరీ ముఖ్యంగా ఈ జూన్ 6 తర్వాత ఈ పంచగృహ కుటుంబం తర్వాత వీళ్ళకి ఇంకా అద్భుతంగా ఉండిపోతుంది. లైఫ్ అనేది చాలా చాలా చేంజెస్ కనిపిస్తాయి వీరి లైఫ్‌లోని. చాలా చక్కటైనటువంటి జీవితాన్ని వీళ్ళు ప్రదర్శించగలరు. అలాగే ముఖ్యంగా చదువుకునే పిల్లల విషయానికి వస్తే మాత్రం చాలా అద్భుతంగా చదువుతారు పిల్లలు. ప్రతి విషయంలో కూడా వాళ్ళు చాలా మంచి తెలివితేటలతోటి ప్రదర్శిస్తారు. ఏ కాంపిటీషన్ ఎగ్జామ్స్ అవ్వనివ్వండి, లేదంటే జేఈ మెయిన్స్ కానీ, అడ్వాన్స్ కానీ, ఇంటర్మీడియట్ కానీ, ప్రతి ఎగ్జామ్స్‌లో కానీ ఇక్కడి నుంచి ఈ జూన్ 6 తర్వాత నుంచి వాళ్ళు పెట్టేటువంటి ఏ ఎగ్జామ్స్‌లో అయినా సరే మంచి ర్యాంకులు తెచ్చుకొని చదువులోని మనల్నే ఆశ్చర్యపరుస్తారు. అంత చక్కగా చదివే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏ రకంగా ఓవరాల్‌గా చూసుకున్నా సరే చాలామంది అడుగుతున్నారు, మా మ్యాచెస్ సంబంధాలు మా విశాఖ నక్షత్రానికి ఈ గత 2-3 సంవత్సరాల నుంచి కూడా రావట్లేదు, వస్తాయని అడుగుతున్నారు. తప్పకుండా మీకు ఈ జూన్ 6 తర్వాత ఒక మంచి మ్యాచ్ సంబంధాలు రైట్ అయ్యి మీకు మ్యారేజ్‌లు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు అనుకునేటువంటి మంచి సంబంధాలు సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగులకి కూడా మరీ మరీ చెప్తున్నాను. అలాగే ఈ ఉద్యోగస్తులకి కూడా ఈ స్థానచలనం కానీ, లేదంటే ట్రాన్స్‌ఫర్‌లు పెట్టుకున్న వాళ్ళకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు ఎక్కడికైనా సరే బదిలీ చేసుకుందాం అనుకునే వాళ్ళకి అందరికీ కూడా బదిలీలు అయ్యి చాలా సంతోషంగా, హ్యాపీగా మరీ ఉద్యోగులు చాలా సంతోషంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటిదాకా చాలా స్ట్రెస్‌తో వాళ్ళ లైఫ్‌ని లీడ్ చేసుకోగలిగారు. ఇక్కడి నుంచి కూడా చాలా హ్యాపీగా ఉండే అవకాశాలు అయితే ఉద్యోగస్తులకు ఉన్నాయి. మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఈ పెద్దవాళ్ళు ఎవరైతే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారో అనారోగ్య సమస్యలతో బాధపడుతూ దీర్ఘకాలికమైనటువంటి ఇబ్బందులతో పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం కూడా చాలా బాగుండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఓవరాల్‌గా చూసుకుంటే మనకి జూన్ 6 తర్వాత ఈ విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదములు తులారాశి కింద, అలాగే నాలుగో పాదం వృశ్చిక రాశి కింద వస్తుంది. ఓవరాల్‌గా చూసుకుంటే విశాఖ నక్షత్రం వాళ్ళకి చాలా అంటే చాలా బావుంది. అలాగే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాము నా ఛానల్ ద్వారా. ఇంకా చాలా మీకోసం ఇంకా చాలా చెప్పాలి. టైం సరిపోవట్లేదు. ఇంకా ఈ జులైలో మీకు ఇంకా మీ లైఫ్‌లో చాలా అద్భుతాలు జరగబోతున్నాయి. అవన్నీ కూడా మీకు ఒక నెక్స్ట్ వీడియోలో నేను మీకు పెట్టబోతున్నాను. అవి కూడా చూడండి. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. దయచేసి కామెంట్ సెక్షన్‌లో మాత్రం జై శ్రీరామ్ అని ఒక్క పదం మాత్రం రాయండి. అది మిమ్మల్ని ఎంతో ముందుకు తీసుకెళ్తుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. Please, please me Dilip subscribe my channel. ఉంటాను.